భావోద్రేకాలు, వంగని తత్వం ప్రత్యేకించి పార్టీలో అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదంటే అది పార్టీలో అందరి మూడ్ ని పాడు చేస్తుంది. మీ వాస్తవదూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారితీయగదు. వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గరివారు సమస్యలను సృష్టించవచ్చును. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. ఆఫీసులో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్నే ఎంతో మెరుగ్గా మార్చేయనుంది. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రుడితో గడుపుతారు. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే జీవితం నిజంగా ఎక్సైటింగ్ గా మారనుంది. మీరు మీ రాశిని క్రింది ఇవ్వబడిన రాశి గుర్తుల ద్వారా ఎంచుకోండి మరియు ఈ రోజు మీకు ఎలా ఉండబోతున్నదో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించండి. రోజు రాశి ఫలితాలను తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.